శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నిన్నటి కథలో శ్రీరాముడు బాధపడడం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇవాళ శ్రీరామచంద్రుడిని లక్ష్మణుడు ఎలా ఓదార్చాడో తెలుసుకుందాం. శ్రీరామచంద్రుడు బాధపడడాన్ని చూసిన లక్ష్మణుడు ఆయనతో ఇలా అంటున్నారు. ఓ స్వామి, మీరు ధైర్యంగా ఉండండి. దయచేసి ఇంత బాధపడకండి. నేను ఆ నీచుణ్ణి చంపి సీతాదేవిని తీసుకువస్తాను. మనకి కష్టసుఖాలు రెండూ వస్తూ ఉంటాయి. కష్టము కలిగినప్పుడు బాధపడటం, సుఖం కలిగినప్పుడు సంతోషించడం బుద్ధిమంతుల లక్షణం కాదు. అది ఎప్పుడూ మందబుద్ధుల పని. కష్టమైనా సుఖమైనా దేనికైనా ఒకటేలాగా ఉండటం బుద్ధిమంతుల లక్షణం. కాబట్టి మీరు దీనికి భయపడవద్దు, మీరు బాధపడవద్దు. సీతాదేవిని తప్పకుండా తీసుకువద్దాం. మనకి సమయం అనుకూలించలేదు కాబట్టి మనం రాజ్యం నుంచి వనవాసానికి రావాల్సి వచ్చింది. సీతాదేవి కూడా అపహరించబడింది. అలాగే మనకి సమయం అనుకూలిస్తే తప్పకుండా మనకి మన రాజ్యం తిరిగి దక్కుతుంది. మనకి ఇప్పుడు ఎంతోమంది వానరులు సహాయం చేయటానికి ఉన్నారు. జానకీదేవిని వెతకటానికి వారందరినీ నలుమూలలకి పంపిద్దాము. వారు తప్పకుండా సీతాదేవి జాడ తెలుసుకుని వస్తారు. జాడ తెలియగానే నేను వెళ్ళి వాడిని సంహరించి సీతాదేవిని తీసుకువస్తాను. ఒకవేళ ఇలా జరగకపోతే మన సైన్యం అంతటినీ తీసుకొని భరత శత్రుఘ్నులని కూడా పిలిపిద్దాము. మేం ముగ్గురము వెళ్ళి రావణాసురుణ్ణి చంపేస్తాము. అందువలన మీరు బాధపడవద్దు. నేనిప్పుడు చాలా పాతకాలపు విషయం ఒకటి చెబుతాను. ఒకానొక సమయంలో ఇంద్రుడు కూడా భరించలేనంత బాధని అనుభవించాల్సి వచ్చింది. దేవతలందరూ కలిసి ఆయన స్థానాన్ని నహుషుడు అనే అతనికి ఇచ్చి దేవేంద్రుడి స్థానాన్ని నింపారు. అయితే దేవేంద్రుడు తన పదవిని కోల్పోయి భయంతో దూరంగా ఉన్న ఒక సముద్రంలో పద్మము మీద మధ్య భాగంలో కూర్చుని అక్కడే ఉండిపోయాడు. ఎన్నో సంవత్సరాల వరకు ఎవరికీ తెలియకుండా ఆయన అక్కడే అజ్ఞాతవాసం చేశారు. ఆ తర్వాత అతడి మనస్సులో భయంకరమైన దుర్బుద్ధి కలిగింది. ఆ నహుషుడు ఇంద్రుడి సింహాసనంలో కూర్చున్నదే కాక అతడి మనస్సులో చాలా నీచమైన ఆలోచనలు ఉదయించాయి. ఇంద్రుడి భార్య అయిన శచీదేవిని పొందాలన్న కోరిక అతనిలో బలంగా ఏర్పడింది. అంతేకాక అతడు బ్రాహ్మణులందరినీ అవమానించడం మొదలుపెట్టాడు. వారందరితో కఠినంగా మాట్లాడేవాడు. ఇదంతా చూసిన అగస్త్య మహాముని ఎంతో ఆగ్రహించారు. ఆయన ఆగ్రహానికి బలైన నహుషుడు ఇలా శపించబడ్డాడు. సర్పరూపంలో మారమని అగస్త్య మహాముని అతణ్ణి శపించారు. దానితో అతడు స్వర్గలోకం నుండి భూలోకంలో ఒక అడవిలో సర్పంగా మారిపోయాడు.
శ్రీరామచంద్ర, ఎంతటి గొప్పవారికైనా ఒక సమయంలో కష్టాలు తప్పవు. అలాగే ఎంతటి మూర్ఖులకైనా కొన్ని సమయంలో సుఖాలు వచ్చి చేరుకుంటాయి. కాబట్టి పరిస్థితులను అనుకూలించి మనము ఉండాలే తప్ప మనసుని మరీ ఇంతగా బాధ పెట్టుకోవద్దు. మీకు తెలియని విషయమంటూ ఈ జగత్తులో ఏదీ లేదు. అయినా మీరు ఇంతలాగా మీ మనస్సుని బాధ పెట్టుకోవద్దు. దయచేసి కొంచెం ధైర్యాన్ని వహించమని లక్ష్మణుడు శ్రీరామచంద్రుడితో అంటున్నారు. శ్రీరాముడు లక్ష్మణుడి మాటలు విని ఆలోచనలో పడ్డారు. ఆయన బాధపడటం ఆపేసి మనసంతా సీతాదేవినే నింపుకొని ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా రామచంద్రులిద్దరూ లక్ష్మణుడు వారిరువురూ కూడా మౌనంగా కూర్చుని ఉన్నారు. ఇంతలో ఆకాశంలో త్రిలోక సంచారి అయిన నారద మహాముని వారిని చూశారు. ఆకాశం నుండి దిగివస్తూ సప్తస్వరాలతో వీణను వాయిస్తూ ఉన్నారు. నారాయణుణ్ణి నామం సంకీర్తన చేస్తూ ఆ ముని శ్రీరాముడి దగ్గరకు చేరుకున్నారు. ఆ మునిని చూసిన శ్రీరాముడు వెంటనే లేచి నిలబడి రెండు చేతులతో ఆయనకి నమస్కరించారు. పవిత్రమైన నీటిని తీసుకొచ్చి ఆయన కాళ్ళని కడిగి ఆయనకి ఆసనాన్ని ఏర్పాటు చేశారు. ఆ మునికి పక్కగానే శ్రీరామచంద్రుడు కూడా కూర్చున్నాడు. ఆయనతో పాటు లక్ష్మణుడు కూడా అక్కడే ఉన్నారు. వారిద్దరినీ చూసిన మునివరుడైన నారదుడు వారితో ఇలా అంటున్నారు. నారద మహాముని రామచంద్రుడు లక్ష్మణుడితో ఏమన్నారు? ఆ విషయాలన్నీ తెలుసుకోవడం కోసం వచ్చే కథ వినండి. ఈ కథ ఇక్కడితో సమాప్తం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. అలా అయితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ విలువైన అభిప్రాయం ఏదైనా సరే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.